Akashvani pranthiya vaarthalu చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. పోలవరం ప్రాజెక్టుపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం విడుదల చేశారు. లోక్సభలో నీట్ పరీక్ష ప్రశ్నాపత్రాల అవకతవకలపై ప్రతిపక్షాలు ఆందోళన చేపట్టడంతో సభను ఓం బిర్లా సోమవారానికి వాయిదా వేశారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంపై ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్టంలో రానున్న రెండు రోజుల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలియజేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదకొండవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీన ఆకాశవాణి ద్వారా ప్రసారమవుతుంది. ఇక వార్తల వివరాలు. పోలవరం ప్రాజెక్టుపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం విడుదల చేశారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో ఈ రోజు శ్వేతపత్రం విడుదల చేసిన అనంతరం పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ గత ఐదేళ్లలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులకు సంబంధించిన పురోగతిని రాష్ట ప్రజలకు తెలిపేందుకే శ్వేతపత్రం విడుదల చేస్తున్నామన్నారు. మొత్తం ఏడు శ్వేతపత్రాలు విడుదల చేయబోతున్నామని, పోలవరంపై మొదటి శ్వేతపత్రం విడుదల చేశామని, సాగునీటి ప్రాజెక్టులపై రెండవ శ్వేతపత్రం ఇస్తామని తెలిపారు. రాష్ట అభివృద్దికి జీవనాడి పోలవరమని, నదుల అనుసంధానానికి గుండెలాంటిదని అన్నారు. వృథాగా సముద్రంలో కలిసే మూడు వేల టీఎంసీల వర్షపు నీటిని ఒడిసిపట్టుకుని కరువు రహిత రాష్టంగా మార్చే ప్రాజెక్టు అని పేర్కొన్నారు. రాష్ట అభివృద్దికి జల విద్యుత్ కీలకమని, ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే వ్యవసాయ రంగానికి ఊతం వస్తుందని ముఖ్యమంత్రి వివరిస్తూ,
దానివల్ల పంటలు ఎక్కువ వచ్చేటివి, పంటలు వస్తే జీఎస్టీపీ పెరిగేది, రైతులకు ఆదాయం వచ్చేది. అదే సమయంలో పవర్ వచ్చుంటే దానివల్ల లాభం వచ్చేది. నష్టపోయింది ఏవైతే ప్రాజెక్ట్ డ్యామేజ్ అయిందో దీనికి మొత్తం నాలుగు వందల అరవై ఏడు కోట్లతో ఆ రోజు డయాఫామ్ వాల్ కడితే ప్యారలల్ డయాఫామ్ వాల్ తొమ్మిది వందల తొంభై కోట్లు, మోర్ దెన్ డబల్ ఇలాంటివి ఉన్నాయి. దానికి మళ్ళా two years gestation period, minimum two years, it may take three years. Various complications గానీ కాన్సిక్వెన్సెస్ గానీ ఉన్నాయి. ఇవన్నీ we have to work it out.
వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ పరీక్ష ప్రశ్నాపత్రాల అంశంపై పార్లమెంటు ఉభయ సభల్లో విపక్షాలు ఆందోళన చేపట్టాయి. దీంతో లోక్సభను సభాపతి ఓం బిర్లా సోమవారానికి వాయిదా వేశారు. ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు లోక్సభ ప్రారంభమైన తర్వాత సభాపతి ఓం బిర్లా విపక్షాలు ఇచ్చిన వాయిదా తీర్మానాలను తిరస్కరిస్తున్నట్టు ప్రకటించారు.
దీంతో విపక్ష సభ్యులు తమ స్థానాల నుంచి లేచి నీట్పై చర్చ జరపాలని డిమాండ్ చేశాయి. సభాపతి చర్చకు అంగీకరించకపోవడం వల్ల విపక్ష సభ్యుల నినాదాలతో గందరగోళం నెలకొనడంతో ఓం బిర్లా సభను మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు వాయిదా వేశారు. ఆ తర్వాత సమావేశమైన పరిస్థితిలో ఎలాంటి మార్పు లేకపోవడం వల్ల సభను సోమవారానికి వాయిదా వేస్తున్నట్టు ప్రకటించారు. ఇక రాజ్యసభలోనూ అదే పరిస్థితి కొనసాగింది. నీట్ పరీక్ష నిర్వహణలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై పార్లమెంటులో గౌరవప్రదంగా చర్చ జరిగేలా చూడాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదకొండవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీన ఆకాశవాణి ద్వారా ప్రసారమవుతుంది. ప్రధానమంత్రిగా వరుసగా మూడవసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత జరగనున్న తొలి మన్ కీ బాత్ కార్యక్రమం ఇది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంపై ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఉత్తర ఒడిశా తీరంలో వాయువ్య బంగాళాఖాతంపై అల్పపీడనం ఏర్పడింది. దీని అనుబంధ ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. రానున్న రెండు రోజుల్లో ఇది వాయువ్య దిశగా కదిలే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రాష్టంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి తెలియజేశారు. మాజీ ప్రధానమంత్రి పీవీ నరసింహారావు జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాళులర్పించారు. విప్లవాత్మక సంస్కరణలు, సాహసోపేతమైన నిర్ణయాలతో భారతదేశం బలమైన ఆర్థిక శక్తిగా ఎదిగేందుకు తెలుగు వెలుగు పీవీ నరసింహారావు పునాదులు వేశారని, ఆయన చేసిన సేవలు మరువలేనివని కొనియాడారు. బహుముఖ ప్రజ్ఞాశాలికి నివాళులర్పిస్తున్నట్టు సామాజిక వేదికగా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రైతు సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖల మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. ఈ రోజు సర్దార్ గౌతులచ్చన్న తోటపల్లి బ్యారేజీ నీటిని ఖరీఫ్ పంటకు మంత్రి విడుదల చేశారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్టంలో రైతు ప్రభుత్వం ఉందని, వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా శివారు భూములకు కూడా సాగునీరు అందేలా చర్యలు చేపడుతున్నామని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అపర భగీరథుడని, తోటపల్లి ప్రాజెక్టును ప్రారంభించి శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాలను సస్యశ్యామలం చేశారని తెలిపారు. తోటపల్లి, జంజావతి ప్రాజెక్టుల పెండింగ్ పనులు, పూర్ణపాడు, లాబేసు వంతెనల నిర్మాణం పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. రైతులు రెండు పంటలు పండించుకోవచ్చని మంత్రి వివరిస్తూ,
ఈ సమయం ఏంటి అంటే రైతుల సమయం, రైతులు పంటలు వేసుకోవడానికి రెడీగా ఉండే సమయం. ఈ సమయంలో నీళ్లు ఇవ్వాల్సిన బాధ్యత మనది కాబట్టి నీళ్లు ఇస్తున్నాం. దాదాపు ఎనభై వేల ఎకరాలకి ఈ రోజు నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా సిల్ట్ క్లియరెన్స్ చేసి, అలాగే అంత జంగిల్ క్లియరెన్స్ చేసి పూర్తి స్థాయిలో నీళ్లు ఇవ్వాలని, ఇంకా కాస్త పనులున్నాయి కాబట్టి ఆ పనులు కూడా పూర్తి చేస్తే లక్షా ముప్పై వేల ఎకరాలకి తోటపల్లి నీళ్లు ఇవ్వగలుగుతుంది.
విశాఖపట్నానికి చెందిన గోల్ఫ్ క్రీడాకారిణి బి కే కుమార్ ఈ రోజు ఇండోనేషియా బాలీలో జరిగిన రెండవ అంతర్జాతీయ జూనియర్ గోల్ఫ్ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచింది. ఈ విజయంతో కే కుమార్ ప్రపంచ ర్యాంకింగ్లో స్థానం సంపాదించింది. గోల్ఫ్ క్రీడలో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచినందుకు గాను కే కుమార్ అత్యంత ప్రతిష్టాత్మకమైన ఢిల్లీ గోల్ఫ్ క్లబ్ నిర్వహించిన స్ట్రైవ్ ఫర్ ఎక్సలెన్స్ కార్యక్రమానికి గత రెండు సంవత్సరాలుగా ఎంపికవుతోంది. రాష్ట పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ రోజు కాకినాడ జిల్లాలో పర్యటించారు. కాకినాడ కలెక్టరేట్లో జిల్లా పౌర సరఫరాల శాఖ, అనుబంధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రితో పాటు రాష్ట పౌర సరఫరాల M D Veerapandian, collector Shan Mohan Sagili, joint collector S Ramsundar Reddy, Kakinada city M L A Vanamadi Kondababu, Kakinada rural M L A Pantham Nanaji, Prathipadu M L A Varupula Satyaprabha, జిల్లా పౌర సరఫరాలు, వ్యవసాయం, రెవెన్యూ, మార్కెటింగ్, రవాణా శాఖల అధికారులు హాజరయ్యారు. ఈ సమావేశంలో రేషన్ సరఫరాపై సమీక్షించారు. బియ్యం అక్రమ రవాణా అధికంగా జరుగుతోందని, దానిని అరికట్టాలని మంత్రి అధికారులకు సూచించారు. కాకినాడలో వ్యవస్థీకృత బియ్యం మాఫియా నడుస్తోందన్నారు. ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా క్షేత్రస్థాయిలో పనిచేయని అధికారులపై కఠిన చర్యలు ఉంటావని మంత్రి హెచ్చరించారు. డెంగ్యూ, మలేరియా, డయేరియా వ్యాధులు ప్రబలకుండా అన్ని శాఖల సమన్వయంతో ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టాలని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా అధికారులను ఆదేశించారు. జులై ఒకటి నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవ నిర్వహణ విధి విధానాలపై కలెక్టరేట్లో లైన్ డిపార్ట్మెంటు అధికారులతో ఈరోజు సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రుతుపవనాల ఆగమన సమయంలో డెంగ్యూ వ్యాధి ప్రబలేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, ఈ వ్యాధి నియంత్రణకు సమన్వయ కమిటీ అధికారులు ప్రత్యేక చొరవ చూపాల్సిన అవసరం ఉందని అన్నారు. డెంగ్యూ, ఇతర కీటక వ్యాధుల నియంత్రణ, నివారణా చర్యలపై అధికారులకు కలెక్టర్ దిశానిర్దేశం చేశారు. క్యాన్సర్ వ్యాధిని మొదటి దశలో గుర్తిస్తే ప్రాణాంతకం కాదని శ్రీకాకుళం రిమ్స్ వైద్యులు డాక్టర్ సత్యస్వరూప్ అన్నారు.
శ్రీకాకుళంలో చైల్డ్ హుడ్ క్యాన్సర్పై ఈ రోజు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ సత్యస్వరూప్ మాట్లాడుతూ గుండెపోటు తర్వాత ప్రపంచవ్యాప్తంగా అత్యధిక మరణాలకు కారణమవుతున్న మహమ్మారి క్యాన్సర్ అన్నారు. ఔషధాలు, చికిత్స ఉన్నప్పటికీ సకాలంలో గుర్తించకపోతే క్యాన్సర్ ప్రాణాంతకమవుతుందని చెప్పారు. విడవని దగ్గు, పేగుల కదలికల్లో మార్పులు, గడ్డలు, వాపులు, పుట్టుమచ్చల్లో మార్పులు, కారణం లేకుండా బరువు తగ్గడం, తగ్గని నొప్పులు, ఆహారం మింగడానికి ఇబ్బంది పడడం, మూత్రంలో రక్తం పడడం తదితర లక్షణాలు క్యాన్సర్ వ్యాధి బారిన పడిన వారిలో కనిపిస్తాయన్నారు. ఆహారపు అలవాట్లలో మార్పులు కూడా క్యాన్సర్ వ్యాధికి కారణమవుతున్నాయని తెలిపారు. చిన్నారులు ఇంట్లో వండిన ఆహార పదార్థాలను తీసుకోవాలని డాక్టర్ సత్యస్వరూప్ సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పోలవరం ప్రాజెక్టుపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం విడుదల చేశారు. లోక్సభలో నీట్ పరీక్ష ప్రశ్నాపత్రాల అవకతవకలపై ప్రతిపక్షాలు ఆందోళన చేపట్టడంతో సభను ఓం బిర్లా సోమవారానికి వాయిదా వేశారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.